నైనా ఈ సంవత్సరము భవిష్యత్తు సంవత్సరములన్నీ నిర్గమ ముప్పై మూడు పద్నాలుగు ప్రకారం మీ సన్నిధి మాకు తోడుగా వచ్చునుగాక. మీ తేజ మహిమ మా మీద ప్రకాశించునుగాక. మీ ప్రసన్నత మా మీద ఉండునుగాక. మీ ఉత్కాంతి మెండుగా ప్రసరించునుగాక. మీ రెక్కల చాటున భద్రపరచబడుదుముగాక. మీ కౌగిట్లో హత్తుకొందుముగాక. మీ కనుదృష్టి మా మీద నిలుచునుగాక. దేవా, మీ మహిమ మా చుట్టూ ప్రకాశించునుగాక. మీ దేవదూతలు మాకు భద్రతగా ఉందురుగాక. అయా, మీ ఆశీర్వదింపబడి ఆశీర్వాదకరణముగా ఉందుముగాక. వాగ్దానములన్నీ నమ్మదగిన దేవుడిగా నెరవేర్చబడు బడునుగాక. దేవానికి స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయా, మీ రెక్కల చాటున కలిగే ఆరోగ్యాన్ని, క్షేమాన్ని మేము అనుభవించదుముగాక. అయా, మీ కృపాక్షేమములే మాకు తోడుగా ఉండునుగాక. అయా, మా గిన్నె నిండి పొర్లునుగాక. మా శత్రువులు ఎదుట మాకు భోజనము సిద్ధపరచుదుముగాక. అయా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా, మా ఉద్యోగములు ఆశీర్వదించబడునుగాక. పిల్లలు ఆశీర్వదించబడుదురుగాక. చదువులు ఆశీర్వదించబడునుగాక. గృహములు ఆశీర్వదించబడునుగాక. మాకు కలిగి ఉన్నవన్నీ ఆశీర్వదించబడునుగాక. మేము లోపలికి వచ్చినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు ఆశీర్వదించబడుదుముగాక. అయా, కృపాక్షేమములు అనుభవింతుముగాక. క్షేమాభివృద్ధి పొందుదుముగాక. దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తూ నైనా యెహోవా అన్ని విషయములు అబ్రహామును ఆశీర్వదించిన అన్నట్టుగా మేము అన్ని విషయములు ఆశీర్వదించబడదుముగాక. ప్రతి కొదువ తీర్చబడునుగాక. ప్రతి అవసరత క్రీస్తు మహిమైశ్వర్యంలో తీర్చబడునుగాక. మీ స్వారూప్యంలోనికి మార్చబడుదుము గాక. మీ రూపాంతరపు అనుభవంలోనికి మారుదుము గాక. మీ పోలికలోనికి మారుదుము గాక. మీకు ఇష్టమైనటువంటి వారముగా మేము జీవింతుముగాక. మిమ్మల్ని సంతోషపెట్టే జీవితము జీవించదుముగాక. మీ వాక్యమునకు విధేయత చూపించి మీకు లోబడి మిమ్మును మహిమపరచుదుముగాక. మీ అడుగుజాడల్లో అడుగులు వేయుదుముగాక. మీ ఆజ్ఞలకు లోబడదుముగాక. అయా, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును, భౌతిక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుభవింతుముగాక. దేవా, మీరు కోరుకున్న ఆత్మ ఆత్మీయ ప్రమాణములోనికి మేము ఎదుగుదుముగాక. తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నా, కృతజ్ఞతలు. అపవాది మీద విజయం పొందుదుముగాక. అపవాది క్రియలను లయపరచుదుముగాక. వారిని పాదాల క్రింద చితుకు త్రొక్కుదుముగాక. ప్రతి శోధనలో, ప్రతి పరీక్షలో విజయము కలుగునుగాక.
నీ బిడ్డల జీవితాల్లో ఏదైతే గడిచిన సంవత్సరాల్లో ఎదురు చూసి పొందలేకపోయారో ఈ సంవత్సరం దాన్ని అనుభవింతురుగాక, పొందుకొందురుగాక. దేవా, నీ బిడ్డలు నీకు నమ్మకమైన సాక్షులుగా జీవించుదురుగాక, సువార్త పరిచారకులుగా ఉందురుగాక. దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. పైవారుగా ఉందురుగాక, తలగా ఉందురుగాక. దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం, కొనియాడుతున్నాం, స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, మహింపరుస్తున్నాం. ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఎంత గొప్ప కృప, ఎంత దయ, ఎంత జాలి, ఎంత ప్రేమ, ఎంత వాత్సల్యత, ఎంత కనికరం దేవా మా ఎడల మీరు చూపుతున్నందుకే మిమ్మల్ని స్తుతిస్తూ, కొనియాడుతూ, ఆరాధిస్తూ, మహింపరుస్తూ మా హృదయపూర్వకమైన కృతజ్ఞత, స్తుతి, ఆరాధన, ప్రార్థన, ఆశీర్వాదములు యేసుక్రీస్తు ప్రభునామపేట సమర్పిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. Hallelujah. Wish you happy new year.